ఆంధ్రప్రదేశ్ ను స్వర్ణాధ్రగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే తెదాపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ డెబ్బై వార్డు నెల్లిముక్కు రామాలయం వద్ద జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు అన్ని వ్యవస్థలు నిర్వీర్యమై అభివృద్ధి సంక్షేమం అన్నది ఎక్కడా మచ్చుకైనా కనిపించకుండా పోయిందని ఆరోపించారు వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టగల సమర్థులు సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు ప్లాస్టిక్ రహితంగా విశాఖను తీర్చిదిద్దు ఈ విషయంలో ప్రజలు సహకారం అందించాలని కోరారు అనంతరం మొక్కలు నాటారు కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి జోనల్ కమిషనర్ శేషాద్రి ఏఎంఓహెచ్ డాక్టర్ కిరణ్ కుమార్ పులి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు అవసరం ఉంది మనం మన పిల్లలకి అంటాం కదా మన పిల్లలకి మనం చాలా అల్లారు ముద్దుగా పెంచుతాం వారు హ్యాపీగా ఉండాలి మనం ఉన్నా లేకపోయినా సరే సంతోషంగా ఉండాలి వాళ్ళు ఒక ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితిలో ఉండాలనే కోరుకుంటాం కదా మరి వారు మన తరాలు ఉండాలి అనుకుంటే మన బాధ్యతలు ఏంటనేది మనం గుర్తించగలగాలి ఒక లక్ష్యం ఉంటే సరిపోదు లక్ష్యం ఏంటంటే మన తరాల్ని బాగా ఉంచుకోవాలి వాళ్ళు అన్న ఆనందంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మంచి వాతావరణంలో ఉండాలని మనం ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో ఆ లక్ష్యాలను మనం చేరుకోవడానికి మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే సులువైన పనులకి మనం మనం దానికి అలవాటు పడిపోతున్నాం ప్లాస్టిక్ కవరు చాలా బాగుంటుంది చాలా చాలా వెసులుబాటు ఉంది దాంట్లో నీరు ఏదైనా నీరు కావాలన్నా పట్టుకెళ్ళొచ్చు టీ కావాలన్నా పట్టుకెళ్ళొచ్చు ఎక్కడికి వెళ్ళినా సరే తడి వస్తువులు తీసుకెళ్ళచ్చు పూడు వస్తువులు తీసుకెళ్ళచ్చు సో సులభతరమైనటువంటి పనులకి మనం అలవాటుపడి మన భవిష్యత్ తరాలకి అంధకారంలో నెట్టేస్తున్నాం ఇది మీరు బాగా గుర్తించాలి ఇది మనం కొంతకాలం మన వేదాల్లో ఉంది వృక్ష రక్షిత రక్షిత అని వృక్షాన్ని రక్షిస్తే మనం అది మనం గ్రహించేసరికి చాలా టైం అయింది వాళ్ళ ఆ భావన అర్థం చేసుకునేసరికి ఎందుకంటే మనం అనుగుణ ఉండాలంటే మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశులు కూడా మనుగుడు ఉండాలి వాటి మనుగుడు మనం చూసుకుంటే మన మనుగుడు ఉంటుంది కనుక మన పిల్లలు దృష్టిలో పెట్టుకొని మన తరాలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని మన వాతావరణాన్ని మనం జాగ్రత్తగా ఉంచాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది ఇది బాధ్యత ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వ్యవ వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది మీరు అది గమనించండి అని చెప్పి తెలియజేస్తూ దాంట్లో భాగంగా మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి అంటే ఆ బాధ్యతగా ఉండాలన్నాను ఆ బాధ్యతలో భాగంగా మనం చేయాల్సినటువంటి మొదటి అడుగు ఏంటంటే ప్లాస్టిక్ని నియంత్రించాలి ఇది మనం ఒకలే కాదు మన చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా తెలియజేయాలి ప్లాస్టిక్ని ఎట్టి పద్ధతిలో కూడా ప్లాస్టిక్ని ప్రోత్సహించవద్దు ఈరోజు అధికారులు అందరికీ చెప్తున్నారు ప్రతి షాప్ కూడా చెప్తున్నారు వాళ్ళ దగ్గర ఉంటే ప్లాస్టిక్ కవర్లు తీసుకుంటున్నారు వాళ్ళకి ఫైన్లు వేస్తున్నారు అయినా కంట్రోల్ కావట్లేదు ఎందుకు కావట్లేదు కొనేవాడు వచ్చి తీసుకెళ్తున్నారు నేను నాకు సులువుగా ఉంది ఇప్పుడు మనం సడన్గా బయలుదేరుతాం అక్కడ నచ్చిన వస్తువు ఏదో ఉంటుంది అది కొనుక్కొని ఆ ప్లాస్టిక్ బ్యాగులు అనుకుంటాం కానీ మనం మనం స్వయం నియంత్రించడం చేసుకోవాలి మనమే ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి ఈ రోజు నుంచి ప్లాస్టిక్ అనేది నేను వాడకూడదని ప్లాస్టిక్ వల్ల ఒక కేవలం మన భవిష్యత్ తరాలకి ఇబ్బంది కాకుండా ఇబ్బందే కాకుండా ఇప్పుడున్నటువంటి తరాలకు కూడా ఆ ప్లాస్టిక్ మనం దాంట్లో తీసుకెళ్తున్న వస్తువుల వల్ల వేడి కానీ తీసుకుంటే వేడి వస్తువు కానీ తీసుకుంటే ప్లాస్టిక్ కరిగి దాంట్లోకి వచ్చి అది మళ్ళీ మనం తింటున్నాం అలాగే ప్లాస్టిక్ బ్యాగ్ని తీసుకెళ్ళి మనం చెరువుల దగ్గరికి వేసామంటే మళ్ళీ చేపలు తింటాయి నీటిలో కరుగుతుంది నీరుకున్నటువంటి గొప్ప క్వాలిటీ ఏంటంటే ఏదైనా కరిగించుకుంటుంది కరిగించుకుంటుంది కానీ మళ్ళీ అది ఇంకో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది ఒక్క భూమి మాత్రమే కరిగించుకొని తనలో తన తనలో మమేకం చేసుకుంటుంది ఒక ప్లాస్టిక్ వస్తువు తనలో మమేకం చేసుకోవాలి అనుకుంటే అది వందల సంవత్సరాలు పడుతుందట అదే మనం గ్రీన్ వెజిటేబుల్స్ చూసుకోండి అది వేసిన వెంటనే ఏమవుతుందంటే అది ఎరువు కింద మారుతుంది మన కాయగూరల చెత్త కానీ అందులో లేసాం అనుకుందాం తిన్నటువంటి చెత్త అందులో వేసుకుందాం మన కడుగు కానీ అందులో వేసుకున్నా సరే అది మళ్ళీ ఎరువు కింద మార్చి దాంట్లో జీవరాశులు వస్తాయి జీవం పోస్తుంది కానీ ప్లాస్టిక్ అనేది జీవం పోయేదు జీవన జీవాలని నాశనం చేయడానికే ఉంటుంది ప్లాస్టిక్లో తిన్న వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ కింద దారి తీస్తుంది అనేక మంది ఇబ్బంది పడుతున్నారు కనుక సోదరులారా మీరందరూ భాగంగా ఈరోజు మీటింగ్ పెట్టిన ఒక అధికారుల యొక్క ఆలోచన ఏంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటి మోడీ గారు ఆలోచన ఏంటి మనం దాన్ని గమనించగలిగితే నాయకుల యొక్క ఆలోచన కానీ అధికారుల యొక్క ఆలోచన కానీ వాళ్ళ ఆలోచన ఏంటంటే ఒక భాగస్వామి కావాలి మీరు అందులో ఇన్వాల్వ్ అవుతేనే దీనికి ఒక పరిష్కారం వస్తుంది కనుక మా ప్రయత్నాలు ఎంత చేసినా సరే మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు భాగస్వాములు కాకుండా మీరు దాంట్లో బాధ్యత తీసుకోకపోతే దానికి పరిష్కారం దొరకదనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం పెడుతున్నాం ఈ మీటింగ్